ఒక కోపిష్టి భార్య ఉండేదండి. ఆమె భర్తపై ఊరికే అరుస్తూ ఉండేది. అయితే ఎంత మంచి వాళ్ళకైనా ఒక్కోసారి విసుగొస్తుంది కదా, భర్తకు కూడా ఒకసారి విసుగొచ్చి తన భార్య చేతిలో ఇంతలావు ఒక మేకులు ఉండేటట్టు సంచి భార్య చేతిలో పెట్టి, నీ కోపం వచ్చిన ప్రతిసారి కూడా మనం బయట గోడ ఉంది కదా, ఆ గోడ కొట్టు అని చెప్తాడు. సరే, ఎందుకు చెప్తున్నాడు నా భర్త అని చెప్పేసి ఆ మైకుల సంచి తీసుకువెళ్ళి మేకుల సంచి తన కోపం వచ్చినప్పుడల్లా కూడా మేకుని గోడకు కొడుతూ ఉంటుంది. ఒకసారి కొట్టి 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 ఇసుకు పడుతుంది ఒక రోజైతే. ఆమెకు అన్నిసార్లు కోపం వస్తుంది అనమాట. అయితే ఇక లాభం లేదని చెప్పేసి విసుకొచ్చి ఇంకా కోపం వచ్చినప్పుడల్లా కూడా శాంతంగా ఉండటానికి ప్రయత్నిస్తూ ఉంది. అయితే ఒకరోజు రోజు మొత్తం కూడా ఒక్క మేకు కూడా కొట్టని రోజు వస్తుంది. అంటే ఆ రోజు అసలు ఆమె కోపం పడలేదనమాట. అయితే భర్త దగ్గరకు చాలా సంతోషంగా వెళ్ళి, ఏమంటే నేను ఈరోజు ఒక్క మేకు కూడా కొట్టలేదు, ఒక్కసారి కూడా కోపపడలేదని చాలా సంతోషంగా చెప్తుంది. అయితే ఇవాళ నుంచి ఒక పని చేయి, నువ్వు ఎప్పుడైతే కోపం వచ్చినప్పుడు నువ్వు శాంతంగా ఉండటానికి ప్రయత్నిస్తున్నావో, నువ్వు కోపాన్ని అణుచుకుంటున్నావో అప్పుడు ఒక్కొక్క మేకుని తీసేయని చెప్తాడు. రోజుకు ఒక మేకు తీసేస్తూ వస్తుంది. చివరికి పూర్తిగా గోడ మీద ఒక్క మేకు కూడా లేకుండా ఉండగలిగినంత రోజు వస్తుంది. అప్పుడు భార్య భర్త దగ్గర వెళ్ళి, చూసారా ఒక్క మేకు కూడా లేదు గోడ మీద, అంత శాంతంగా ఉంటున్నాను నేను, అంత మారిపోయానండి అని చెప్తుంది. అప్పుడు భర్త అంటాడు, చూసావా నువ్వు మేకులన్నీ తీసినా కానీ నువ్వు కొట్టినటువంటి గోడకు కొట్టినటువంటి హోల్ పడి ఉంటాయి చూసారా, ఆ హోల్స్ అన్నీ కూడా అలాగే ఉన్నాయి. నువ్వు కోపంలో మాటలు అన్న ప్రతిసారి అవతల వాళ్ళ మనసు కూడా అలాగే గాయపరుస్తుంది. కానీ నువ్వు రియలైజ్ అయ్యి తప్పు అయిపోయిందని తెలుసుకున్నా కానీ వారికి పడ్డ గాయం మాత్రం అలాగే ఉండిపోతుంది. కాబట్టి ఎవరి మీద కూడా అనవసరంగా కోపాన్ని తెచ్చుకోకూడదు, అవతల వాళ్ళ మీద చిరాకు పడకూడదు. కోపం వచ్చినప్పుడు శాంతంగా ఉండటానికి ప్రయత్నం చేయాలి, కాస్త ఓపికగా ఉండాలి అని భార్యకు చెప్తాడు. ఆ భర్త చేసిన పని కరెక్ట్ అనిపిస్తే కామెంట్ సెక్షన్లో ఎస్ అని కామెంట్ చేయండి.